శివార్త మీ వార్త. అన్నమయ్య జిల్లా తంబలపల్లి నియోజకవర్గం బీకొత్తకోట మండలం మొగసాలమర్రిలో వెలిసిన శ్రీ మద్దెమ్మ తల్లి ఆలయంలో మొరుసుకాపు రెడ్ల బొట్టోత్సవం. 300కు పైగా కుటుంబాల మహిళలకు ఉండమ్మ బొట్టు బెడత.
ఓం శ్రీ మద్దెమ్మ దేవతాయ నమః. ఈరోజు మొగసాలమర్రి నందు వెలిసినటువంటి శ్రీ మద్దెమ్మ ఆలయం నందు పొద్దుదేవర బొట్లు కార్యక్రమాన్ని మన మురుసుకాపురెడ్లు ఎర్రముద్దు దాయాదులు ఈరోజు పొద్దేవర బొట్లు కార్యక్రమాన్ని జరుపుకుంటున్నారు. ఇది ప్రతి సంవత్సరము 2 సార్లుగా జరుపుకుంటారు. ఇది ఉగాదికి ఒకసారి, ఏకాదశి నోముల పండుగ రోజు ఒకసారి జరుపుకుంటారు. ఈ కారు కారు ఇరుగారు అంటారు. మన ఎర్రముద్ద దాయాదులందరూ కూడా వచ్చి ఇక్కడ బొట్లు ఇక్కడ అందరూ బొట్లు పెట్టుకొని ముందు నుంచి వచ్చే ఆచారాలను కొనసాగిస్తూ ఇక్కడ మహిళలందరూ కూడా బయట నుంచి వచ్చి ఉద్యోగాల్లో స్థిరపడిన వాళ్ళు, వ్యాపారంలో స్థిరపడిన వాళ్ళు అందరూ కూడా వచ్చి మన మధ్యాహ్నం ఆలయం నందు ఈరోజు
6-4-2025 ఆదివారం మొగసాలమర్రి నుంచి మనోహర్ రెడ్డి.
పొద్దువారి బొట్ల కార్యక్రమాన్ని దాదాపు 300 కుటుంబాలు మా దాయాదులు ఉన్నారు. ఎవరైతే దేవతలు చేసుకుంటారో వాళ్ళకి మాత్రమే కొద్దేవరి బొట్లు ఇస్తారు. అందువల్ల అందరూ కూడా దేవర్లు ఎవరు చేసుకున్నారో వాళ్ళకి మాత్రము కొద్దేవరి బొట్లు ఇచ్చినారు. ఈరోజు ఈ కార్యక్రమం గొప్పగా మన దాయాదులందరూ వచ్చి చేసుకుని నిర్వహించినందుకు ఆ మధ్యమ తల్లి ఆశీస్సులు వారి కుటుంబానిపై అందరిపై చల్లగా చూడాలని.